Hey guys, welcome to Ammu vlogs. ఈరోజు మనం కొర్రమట్టల చేపల కూర తెలంగాణ స్టైల్లో ఎలా చేసుకుందామో చూద్దాం. ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా వీడియోని ఎండ్ వరకు చూసేయండి.
ముందుగా హాఫ్ కేజీ చేప ముక్కల్ని చక్కగా ఉప్పు వేసి ఇలా కడుక్కోవాలి. ఆ తర్వాత ఒక స్పూన్ కారం, ఒక స్పూన్ ఉప్పు, హాఫ్ నిమ్మకాయ రసం పిండుకొని ముక్కలకు బాగా పట్టేలాగా కలుపుకొని పక్కన ఉంచుకోవాలి.
20 గ్రామ్స్ చింతపండు నానబెట్టుకొని 3 ఉల్లిపాయలను కాల్చుకొని పెట్టుకోవాలి.
హాఫ్ స్పూన్ మెంతులు, 1 స్పూన్ జీలకర్ర, 3 స్పూన్ల ధనియాలు వేయించుకొని పౌడర్ చేసుకోవాలి.
కాల్చుకొని పొట్టు తీసుకున్న ఉల్లిపాయలు, 10 వెల్లుల్లి రెబ్బలు, కొంచెం అల్లం, 1 స్పూన్ ఉప్పు, 1 స్పూన్ కారం, 1 స్పూన్ ధనియాల పొడి, హాఫ్ స్పూన్ పసుపు వేసుకొని ఫైన్ పేస్ట్లా గ్రైండ్ చేసుకోవాలి. ఇప్పుడు కర్రీ కోసం ఒక వెడల్పాటి గిన్నెలో 3 స్పూన్ల నూనె వేసుకోవాలి. నూనె వేడైన తర్వాత 2 చిన్నగా తరుక్కున్న ఉల్లిపాయ ముక్కలు, 2 పచ్చిమిర్చి ముక్కలు వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఆ తర్వాత 2 రెబ్బల కరివేపాకును కూడా వేసుకోవాలి. అది ఫ్రై అయినాక 1 టీ స్పూన్ పసుపు వేసుకొని కలుపుకోవాలి. ముందుగా మనం పేస్ట్లా చేసుకున్న ఉల్లిపాయ పేస్ట్ని కూడా దీంట్లో వేసుకొని కలుపుకోవాలి. ఆయిల్ పైకి వచ్చేంత వరకు కలుపుకోవాలి. అది చక్కగా ఫ్రై అయ్యాక చింతపండు రసాన్ని వేసుకోవాలి. ఆయిల్ పైనకి వచ్చిన తర్వాత ముందుగా మనం మ్యారినేట్ చేసుకున్న చేప ముక్కల్ని వేసుకోవాలి. ముక్కలు వేసుకున్న తర్వాత 2 నుండి 3 నిమిషాల పాటు లో టు మీడియం ఫ్లేమ్లో ముక్కల్ని ఉడకనివ్వాలి. ఇలా ఆయిల్ పైనకి వచ్చిన తర్వాత ముందుగా మనం గ్రైండ్ చేసుకున్న జీలకర్ర మెంతుల పొడి 1 స్పూన్, 2 స్పూన్ల ధనియాల పొడి వేసుకొని చక్కగా కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత చిన్నగా సన్నగా తరుగుకున్న కొంచెం కొత్తిమీరను కూడా పైన యాడ్ చేసుకోవాలి. నిమిషం తర్వాత 1 స్పూన్ కొబ్బరి పొడిని మనం కూరలో యాడ్ చేసుకొని మూత పెట్టేసుకోవాలి. ఒక నిమిషం తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని కర్రీని సర్వ్ చేసుకుంటే ఎంతో టేస్టీ హెల్తీ అయిన తెలంగాణ కొర్రమట్టల చేపల కూర రెడీ.